లేడు, రేపు పొద్దున 11 గంటలకు రమ్మని.
నల్లలైతే కనబడతాయి కానీ నల్లలకు వచ్చిన నీళ్ళు అయితే మాత్రం లేవు.
మేము ఇంటి పన్ను కట్టినాం కాబట్టి అడిగే హక్కు ఉన్నది మాకు.
ఇద్దరు వచ్చిందంటే సరే అంతే, అడగడానికి వచ్చిండు.
పరిష్కారం మీరు కూడా ఉండండి, మాట్లాడదామంటే మేమే ఇద్దరం వస్తాం, మాట్లాడదాం. లేదు కాదు వాళ్ళని కూడా కదిలిస్తాం. దళిత వాడలు ఎక్కడెక్కడ అన్ని తీసుకొస్తాం.
అయితే సార్ ఏమంటా లోపలికి పోయినాం. లోపలికి పోకరితోటే సార్ ఇక్కడ నిలుచున్న వల్ల బయటకు వచ్చిండు. బయటకు వచ్చుడుతోటే అప్పుడు ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ నడుస్తుంది. బయటకు వచ్చుడుతోటే సార్ నమస్కారం సార్ అన్నాం. ఎందుకు వచ్చింది బాబు చెప్పు అన్నాడు. మంచిగానే మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత ఇట్లా బోర్ కావాలంటే ఎక్కడ అంటే కమటామాడ మీరు బోర్ ఎవరు తీసింది అని అడిగిండు. బోర్ ఎవరు తీసినా మేమే పీకినాం, చిన్న రిపేర్ ఉందని చెప్పి మేము చేసుకుంటున్నాం కదా అని పీకినాం సార్. అది పెద్దగా అయింది, మీ దగ్గరకు వచ్చినామని చెప్పినాం. చెప్పినా మళ్ళీ ఎవడు వీకమన్నాడు, ఎవడు వీకమన్నాడు అని చెప్పిండు. ఎవడికి ఎవడు అనకండి సార్, మేమే వీకినాం, బోర్ మేమే వీకినాం, మరి మేము పీక
నా పేరు రాజు.
కట్టించుకుంటారు. అది మాట్లాడు, బెల్లం పెట్టుకో, మాట్లాడేం కాదు, కేసు ఏం కాదు, మాట్లాడు.
మాకు 20 రోజుల నుంచి మాకు బోర్ వచ్చులేదు సార్. మాకు నీళ్ళు తిప్పలైతుంది. మేము ఎటు పడితే కూలి పని చేసుకొని బతికేటోళ్ళం. మేము ఇంట్లో ఉండేటోళ్ళం కాదు. మాకు పంపులు ఉన్నట్టుగా నీళ్లు మాకు మంచి నీళ్ళకు తిప్పలే ఉన్నది, బయట నీళ్ళకు తిప్పలే ఉన్నది.
ఆగును
మేము నీళ్ళ కోసం మాత్రం గోస గోసాయి అయ్యాలు వస్తాయి రేపు వస్తాయి అంటే అవి మాకు నీళ్ళు వచ్చింది లేదు చేసింది లేదు. మరి ఎట్లున్నది అని మా కూరగాయలు చూసే వరకు ఆ బోర్ మొత్తం పోయింది. బోర్ పోయిన నుంచి మేము నీళ్ళ గోస గోస అవుతాము. మేము కూలి పని చేసుకొని బతికేటోళ్ళం. మేము ఎటువైనా రూపాయి తెచ్చుకుంటేనే మాకు పువ్వు, లేకపోతే లేదు. మేము పొద్దంతా నీళ్ళే మోసుకుంటుంటాం.
ఉండాలకు పాములు వస్తానే తుమ్మ చెట్టు కూడా కొట్టాలని మాట్లాడు.
మేము కూలి ఎట్లా చేసుకొని బతుకుతాం?
ఏం కాదు, పాములు పురుగులు వండుకోదు.
ఎట్లా చేసుకొని బతుకుతాం చెప్పు. కావాలి నీళ్ళ సౌకర్యం కావాలి సార్ మాకు. నీళ్ళతో ఏ పనైనా నీళ్ళతో మాత్రం బాగా తిప్పలు ఉన్నది మాకు. నీళ్ళ కోసం మేము కట్టపడతాను.
నా పేరు కమటం మనోహర్. గత 20 రోజుల నుండి మా దళిత వాడ అటువంటి కమటం వాడలోని బోరు ఖరాబు కావడంతో కమిషనర్ గారి దగ్గరికి 20 రోజుల చుట్టూరు తిరుగుతున్నాం. మాకు ఏ అధికారి పట్టించుకోవడం లేదు. ఎందుకంటే మేము ఇంటి పన్ను కడుతున్నాం కాబట్టి మాకు ఆ హక్కు ఉన్నది కాబట్టి మేము అడగడానికి వస్తే అటు మీరు రిపేర్ చేసుకోండి, మీరే ఖర్చు పెట్టుకొని బోరు తెప్పించుకొని అని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే మిషన్ భగీరథ నీళ్లు కూడా ఆపివేసిండ్రు. అవి కూడా ఎక్కడికి 3 వాడలలో అంటే బేతాల వాడ పోయి మా మహిళలు నీళ్లు ఎత్తుకో రావడం జరుగుతుంది. కానీ మాకు తాగడానికి మంచినీళ్ళు లేవు, ఇళ్ళల్లో వాడుకోవడానికి బోర్ ఖరాబ్ అయింది కాబట్టి మేము నానా ఇబ్బంది పడుతున్నాం.
ట్యాంకర్
దీని గురించి ఏ అధికారిని అడిగినా కానీ మీ సొంత ఖర్చులతోనే మీరే పట్టించుకొని చేసుకోండి అని అంటే అది వాస్తవం కరెక్ట్ కాదు. మరి ఈ నియోజకవర్గంలో ఒక గెలిచినటువంటి మన దళిత ఎమ్మెల్యే వివేక్ గారు ఉన్నారు. దీన్ని పట్టించుకొని మా కమటం వాడకు ఒక బోరు ఇప్పించి దాని నీళ్లు సమస్య గురించి పరిష్కరించి ఆయన కూడా మిషన్ భగీరథ వాటర్ కూడా మాకు కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము మా మహిళా తల్లులతో మున్సిపల్ ఆఫీసు కాడికి వచ్చి మేము ఖాళీ బిందెలతో నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది. ఇందుకు మీరు ఈ విషయాన్ని దృష్టి తీసుకెళ్లి మాకు మిషన్ భగీరథ నీళ్లు మరి ఒకటి మాకు మంచి బోరు ఇప్పించగలరని మా యొక్క మనవి.